బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని శివసింధు చౌరస్తాలో ప్రొపరేటర్ టీవీ ప్రసాద్, శివారెడ్డి, ప్రశాంత్, గణేష్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఎస్పీ బిర్యానీ రెస్టారెంట్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన బిఎన్ రెడ్డి డివిజన్ కార్పొరేటర్ మొద్దు లచ్చిరెడ్డి, మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న, రామ్మోహన్ గౌడ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ప్రొపరేటర్లు మాట్లాడుతూ పోలీసులు చేస్తున్న సేవలకు ఒక గుర్తింపుగా ఈ ఎస్పీ బిర్యానీ రెస్టారెంట్ను ప్రారంభించామన్నారు. మా వద్ద అనుభవజ్ఞులైన చెఫ్స్తో సరికొత్త రుచులతో veg and non veg food items లభిస్తాయని తెలిపారు. Chicken biryani, mutton biryani, fish biryani, prawns biryani అందుబాటు ఉండే ధరల్లో లభిస్తాయని అన్నారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి రుచులు మరెక్కడా లభించవని తెలిపారు. ప్రారంభోత్సవ ఆఫర్గా రెండు రోజులు ఒక బిర్యానీ కొంటే చికెన్ సిక్స్టీ ఫైవ్, ఒక థమ్స్అప్ బాటిల్ ఉచితంగా ఇస్తామని అన్నారు. ఇక రెగ్యులర్గా ఏదైనా బిర్యానీ తీసుకుంటే దానిపై స్వీట్ ఉచితంగా ఇస్తామన్నారు. స్విగ్గీ, జొమాటోలో కూడా మా సేవలు వినియోగించుకోవచ్చు అని తెలిపారు. ఐదారు కిలోమీటర్ల పరిధిలోపు ఉచిత హోమ్ డెలివరీ ఉంటుందని అన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కోసం nine three nine two nine three double four eight three నంబరుకు డయల్ చేయాల్సిందిగా కోరారు.
ఇది ఒక కొత్త కాన్సెప్ట్ వెళ్తున్నాం అండి. ఎస్పీ బిర్యానీ అనేది ఒక సెంటర్లో ఇది న్యాచురల్గా ఎట్లా బిర్యానీ ఎట్లా ఫామ్ అవుద్దో, తెలంగాణ యాటపోతు ఒకటి, ప్లస్ మా దగ్గర ఉన్న వెరైటీస్ అంతా ఓన్ మసాలాస్, ప్లస్ గీ కూడా వేన్గా తెచ్చి ఒక ఒక పాయింట్ని ఇక్కడ పెట్టాము. ఇక్కడ నుంచి వేరే పాయింట్స్ కూడా ఇక్కడ చేస్తున్నాం వేరే దగ్గర. అన్నీ కూడా ఇక్కడి నుంచి వెళ్తుంది ఫుడ్ అనేది. ఒక నాలుగైదు పాయింట్లు సెట్ చేసాము. ఆ సెట్ చేసి అక్క ఇక్కడి నుంచి కూడా ప్రతి పాయింట్కి ఇక్కడి నుంచే బిర్యానీ వెళ్ళేటట్టు కిచెన్ అట్లా సెట్ చేసాము. అంతా ఇక్కడి నుంచే ఇది అవుతుంది. బిర్యానీ అనేది చాలా ఫేమస్ అవుతుందండి, ఎందుకంటే అంత కాన్సెప్ట్ వెళ్తున్నాం మేము, కొత్త కాన్సెప్ట్ అనమాట.
ఏమైనా ఆఫర్లు పెట్టారా ఏమన్నా మన ఓపెనింగ్లో?
ఆఫర్స్ పెట్టామండి ఈరోజు. ఈరోజు రేపు ఈ బిర్యానీ తీసుకుంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఫ్రీ అన్నట్టు, డ్రింక్ కూల్ డ్రింక్ ఒకటి, ఇట్లా ఇంకో ఇంకో పన్నీరు, ఎప్పుడు కూడా ఒక స్వీట్ అయితే ఫ్రీ ఇద్దాం అనుకుంటున్నాము.
పన్నీరు.
అది ఎప్పుడు కూడా ఎప్పుడు ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాము.
ఇప్పుడు కూడా
అది
ఇంకొకటి మనకి బ్రాండ్ వచ్చేసి నెయ్యి.
ఇప్పుడు మన మొత్తం వచ్చేసి మన ఏమైనా హోమ్ డెలివరీ ఎంతవరకు ఉంది? స్విగ్గీ, జొమాటో కూడా ఉందా?
స్విగ్గీ, జొమాటో, హోమ్ డెలివరీ, హండీస్. ఇది అసలైతే ఆ క్యాప్ అనేది పోలీస్ వాళ్ళ పేరు మీద పెట్టింది. పోలీస్ వాళ్ళు మనకు చేసే సేవకి గుర్తింపుగా మనం ఏదో ఒకటి చేయాలని ఎస్పీ బిర్యానీ అని పెట్టాము. ఎస్పీ బిర్యానీ అని పెట్టి హ్యాట్ పెట్టాము. దీనికి పెద్దవాళ్ళు రావాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. అసలు పోలీసు వాళ్ళతోనే ఓపెన్ చేయాలి, కొద్దిగా టైం మాకు టైం సెట్ కాలేదు, అందుకే ఇది చేస్తున్నాం. అది ఇప్పుడు
హోమ్ డెలివరీ ఎంత ఎంత దూరం వరకు, ఎన్ని రేడియేషన్ వరకు ఫ్రీగా ఉంది?
ఉంటుందండి దగ్గర దగ్గర five to six kilometres.
మన దగ్గర ఏమేమి అవైలబుల్ ఉంది మొత్తం?
Mutton, chicken, fish, prawn, Mansur, veg, non veg అన్నీ అండి.
మన దగ్గర స్పెషాలిటీ ఏంది? మన మెయిన్ మెను
మేము తెలంగాణ ప్యూర్ గీ ఒకటి, తెలంగాణ పొట్టేలతో తీయటం ఒకటి,
తెలంగాణ
హోటల్
ఆ, తెలంగాణ పొట్టేలే మనం వాడేది, వేరేది కాదు. అది
ఇంకోటి మనము ఫార్మర్ నెయ్యి దగ్గర నుంచి తీసుకుంటాం. డైరెక్ట్ ఏ బ్రాండ్ కూడా యూజ్ చేయం.
ఫార్మర్ నుంచి ఆర్గానిక్ అన్నమాట.
ఆర్గానిక్
ఆర్గానిక్, టోటల్ ఆర్గానిక్ నెయ్యితోనే తీసుకుంటాం మనం.
రెసిపీ కూడా మనం ఓన్ రెసిపీ రెసిపీ కూడా మనం ఓన్గా తయారు చేస్తున్నాం.
ఓన్
మిషన్స్ అన్నీ తెచ్చాము. మీరు ఒకసారి కిచెన్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. Come and have a visit.
ఇంటి భోజనం లానే ఉంటుంది. ఏది కూడా కడుపు ఉబ్బకుండా ఉంటుంది. ఏది కూడా మన సోడా కూడా ఏది ఉండదు. ఫ్రెష్ ఇంట్లో ఎలా వండుకుంటామో అలానే ఉంటుంది బిర్యానీ. దానికంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కంపల్సరీ రండి
ఈ రోజు ఈ రోజు తిన్న వాళ్ళు కూడా కడుపుబ్బలేదు, ఇట్లా నీట్గా ఉందని చెప్పారు. అంతా అంత తీసుకున్నాం పీపుల్ కూడా, వాళ్ళందరికీ వాళ్ళే వచ్చి చెప్పారు.
చెప్పారు.